C Guru success Guru.
Hello students, welcome to C Guru online classes. ముందుగా అందరికీ MAKARA SANKRANTHI శుభాకాంక్షలు. ఈ పండగ సందర్భంగా మన సంస్థ నుంచి చాలామంది అభ్యర్థులు మెంటార్షిప్ కోర్స్ ఆఫర్ అడుగుతూ ఉన్నారు. సార్ అది మాకు కొద్దిగా తగ్గించండి, మేము మొన్న జనవరి 1 ఆ టైంలో అవైల్ చేసుకోలేకపోయాము అని అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళని దృష్టిలో ఉంచుకొని ఈ పండగ సందర్భంగా మెంటార్షిప్ కోర్స్ ఏదది Geography MENTORSHIP course ఉంది కదా, ఇది మీకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఇది మీకు జనరల్గా 2000 ఉంది, 2000 1999. ఇది మీకు 1400 రూపాయలకే ఈ 2 రోజులు, ఈ పండగ రోజులు ఉంది కదా, 2 రోజులు ఆ 3 రోజులు అనుకోండి. ఇప్పుడు ఈ వీడియో వచ్చిన దగ్గర నుంచి కూడా మీకు ఈ రోజు కూడా మీకు బోనస్ 13, 14, 15, 16, 4 రోజులు వస్తుందమ్మా. కనుమ పండగ వరకు మీకు ఈ కోర్స్ మీకు అవైలబిలిటీ పెడతాను, తీసేసుకోండి. అంటే ఇప్పటికీ చాలామందికి సార్ ఏంటి దీని స్పెషాలిటీ అని కొంతమందికి ఇంకా డౌట్ ఉంది, కొత్త వాళ్ళకి. దీని స్పెషాలిటీ ఏంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ కోర్సులు ఎవరైనా జాయిన్ అయ్యి ఉంటే తెలుస్తుంది. ఏ కోర్సెస్ ఇప్పుడు మీరు, నేను యాప్లో మీ కోర్సెస్ చూపిస్తాను, ఇక్కడ చూడండి. ప్రజెంట్ మనకి అద్భుతంగా నడుస్తున్నటువంటి ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ మనతో అసోసియేట్ అవుతున్న స్టూడెంట్స్ ఎవరు? Geography unlimited revision. ఇది కేవలం కంటెంట్. ప్రతిరోజు మార్నింగ్ లేచిన వెంటనే 4 నుంచి కంటెంట్లోకి వెళ్ళిపోతున్నారు. ఈ కంటెంట్తో పాటు ఇవి రెండు, ఇవేంటి అడిషనల్స్. ఇష్టం ఉన్న వాళ్ళు కొనుక్కుంటున్నారు, ఇష్టం లేని వాళ్ళు తీసుకోవట్లేదు. అందుకే వాళ్ళకి ఏం చేసాం, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో డేటా 599కి పెట్టున్నాం. లేదు సార్ మాకు ప్రాక్టీస్ కావాలి, ప్రతిరోజు 7 to 8 ఒక బూస్టప్ ప్రోగ్రామ్, అంటే ఆ ప్రీవియస్ పేపర్లు అన్నీ వర్కౌట్ చేసుకుంటూ వెళ్తున్నాం టాపిక్ వైజ్, అది ప్రాక్టీస్ సెషన్స్ అవి. అంటే వీటి వర్త్ ఎంత, ఇదొక 600, ఇదొక 900. గమనించు. అంటే ఈ కోర్స్ తీసుకున్నటువంటి వ్యక్తి వీటిని అవైల్ చేసుకోవాలి అంటే, వీటిని అవైల్ చేసుకోవాలంటే ప్రత్యేకంగా మళ్ళీ వీటిని తీసుకోవాల్సిందే. అవునా? ఇలా తీసుకుని మీకు ఎంత అవుతుంది, మళ్ళీ ఒక 2000 రూపాయలు మీరు పెట్టుకున్నట్లే, దాదాపు 2000 దాకా. ఇవన్నీ కూడా మెంటర్షిప్లో వచ్చేస్తాయి. ఇదిగోండి మెంటర్షిప్లో మళ్ళీ ఈ డిస్క్రిప్టివ్ ఏదన్నా ఆన్లైన్ టెస్ట్ రాయాలనుకుంటే అది కూడా పెట్టున్నాం.
ఓకే, ఇంకోటి మెంటర్షిప్లు ఏదైనా డైలీ అంటే ఇంతకుముందు చేసాము ఫాలో అప్, ఇప్పుడు వీళ్ళని కూడా దీనిలో కలిపేసాము. ఇక్కడ నేను ఏ కోర్స్ ఇచ్చినా, అంటే ఏది ఇచ్చినా, ఏది అన్లిమిటెడ్ రివిజన్ ఇచ్చినా, పిఐబి క్లాసులు ఇచ్చినా, ప్రాక్టీస్ సెషన్స్ ఇచ్చినా, ప్రతిదీ కూడా వీళ్ళు జాయిన్ అవుతూ ఉంటారు. అంటే వీళ్ళు ఎటువంటి అమౌంట్ కట్టాల్సిన అవసరం లేకుండా ఇందులోకి వచ్చేస్తారు. దీనిలోకి మీరు వచ్చేస్తారు. ఇప్పుడు కొత్త వాళ్ళు తీసుకుంటున్నారు, ఇది తీసుకొని మళ్ళీ ఇది కొనుక్కొని ఇది కొనుక్కొని ఇవన్నీ వేస్ట్. మెంటర్షిప్ తీసుకుని ఇది అప్ టు ఎగ్జామ్. ఇంకోటి ఇవన్నీ ఏంటి, రేపు ఎగ్జామ్ పెట్టిన వెంటనే ఇవన్నీ క్లోజ్ అయిపోతాయి. మనకి టైం కూడా ఇంపార్టెంట్ కదా. ఇది అప్ టు ఎగ్జామ్ అంటే ఏంటి, ప్రజెంట్ అయితే 1 year వ్యాలిడిటీతో ఉంది. అంటే మీరు ఫర్దర్గా ఏదన్నా ఈ గ్రూప్ 2తో పాటు ఇంకా గ్రూప్ 1 కానీ డివైఓ కానీ ఇట్లా ముందు ముందు ఏదన్నా పరీక్షలు రాసేటప్పుడు అందరికీ ఇది పనికి వస్తుంది. ఇది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ స్టేట్, అంటే రాష్ట్రంతో సంబంధం లేకుండా అందరికీ అందుబాటులో ఉంటుంది. తెలంగాణ వాళ్ళు కొనుక్కోవచ్చు, అలానే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. అందరికీ అన్నీ ఉంటాయి దీంట్లో. ఓకే, మొత్తం అంటే ఏంటి, Indian geography, world geography, AP geography, disaster, environment, Telangana geography, whatever it may be, జాగ్రఫీకి సంబంధించిన అన్ని అంశాలు దీంట్లో ఉంటాయి. సార్ మరి కాంబో ప్యాక్ ఉంది కదా, అదేంటి జస్ట్ కంటెంటే కదా, ప్రాక్టీస్లు అవి ఉండవు, ఈ డేటాస్ ఏమి ఉండవు. ఇది కరెంట్ జాగ్రఫీ, పిఐబి క్లాసెస్ కానీ ప్రాక్టీస్ ఇవేం ఉండవు. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే మాకు అన్లిమిటెడ్ జాయిన్ అయినారో వాళ్ళకు నేను ఒక కూపన్ అయితే రేజ్ చేస్తున్నా ప్రజెంట్. మీరు సపరేట్గా కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఒక 599 కట్టేసేసుకొని వచ్చేసేయండి అమ్మని చెప్తున్నాం. అది నడుస్తూ ఉంది. ఎవరైనా ఉంటే నాకు కాల్ చేయండి, I will raise coupon. ఆటోమేటిక్గా మీకు ఈ రెండు తక్కువకు వచ్చే విధంగా నేను ఇస్తున్నాను, మీకు ఇబ్బంది లేదు. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఈ అన్లిమిటెడ్ కొనుక్కునే బదులు తీసేసుకోండి. జాగ్రఫీకి సంబంధించిన ఏ కోర్సు నడిచినా వీళ్ళు ఖచ్చితంగా ఎవరు రాజపోషకులు అనమాట, ఖచ్చితంగా వీళ్ళు వస్తారు, వీళ్ళు ఖచ్చితంగా యాడ్ అవుతారు. ఏది Geography MENTORSHIP సంబంధించి. అందుకే ఈ కోర్సు ఇప్పుడు నేను 1400కి మీకు అందుబాటులో పెట్టాను. కాబట్టి తీసుకోవాల్సిన వ్యక్తులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఎవరైనా ఉంటే తీసుకోండి. ఓకే, ఈ సంక్రాంతి సందర్భంగా ముఖ్యంగా ఇప్పుడు ఏపీపీఎస్సి వెరీ ఫోకస్లో ఉంది, ఏది సి గురు. అలాంటి టీఎస్పీఎస్సి వాళ్ళకి ఇబ్బంది పడద్దు. టీఎస్పీఎస్సి సమయం వచ్చినప్పుడు ఆ కంటెంట్ నేను మీ ముందుకు వస్తాను ఖచ్చితంగా. ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటి, సి గురు సంస్థ నుంచి జాగ్రఫీకి సంబంధించిన క్లాసులు మంచిగా కావాలి కాబట్టి తీసుకొని పెట్టుకోండి. ఓకే, ఇది ఒక 4 రోజుల పాటు మీకు అందుబాటులో ఉంటుంది. ఏమ్మా ఈ రోజు నుంచి కనుమ పండుగ వరకు అనుకోండి, ఒక 4 రోజులు, 13, 14, 15, 16.
మళ్ళీ నేను చూడలేదు సార్, నాకు మళ్ళీ ఎక్స్టెండ్ చేయండి సార్ అంటే కుదరదు కదా. అందుబాటులో ఉన్నప్పుడే మీరు దీన్ని అవైల్ చేసుకోండి. అది సీరియస్ ఆస్పిరెంట్స్కి అయితే మన సి గురు సంస్థ క్లాసుల విలువ తెలుస్తుంది. ఇప్పుడు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు 4 గంటలకు లేచి లక్షణంగా 8 గంటలకల్లా కంటెంట్ చదువుకుంటున్నారు, ప్రాక్టీస్ చదువుతున్నారు, అప్డేట్ చదివేసేసుకుంటున్నారు, ఫ్రెష్ అయ్యి 9 నుంచి వేరే సబ్జెక్ట్ చూసుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు నా సమస్య గురించి నేను చెప్పడం కాదు, అడిగి చూడండి బయట. ఇలా చెప్తున్నాడు, అన్లిమిటెడ్ రివిజన్ నడుస్తున్నాయంట, అన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయంట అంటే ఇక్కడ అబద్ధం చెప్పేదేం లేదు. ఆల్రెడీ బయటకి స్టూడెంట్స్ చెప్తూనే ఉన్నారు. స్టూడెంట్స్ అడిగితే మీకే తెలుస్తుంది ఎలా నడుస్తుంది వర్క్షాప్ అనేది. కష్టపడకుండా అయితే మనకి ఏది రాదు కదా. అంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. ప్రాక్టీస్తో నీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. So experience makes man efficient. కాబట్టి ప్లీజ్ అవైల్ this offer. కాబట్టి ప్రయత్నం చేయండి, అవసరమైన వ్యక్తులు తీసుకోండి. ఓకే అమ్మా, వన్స్ అగైన్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you, thank you one and all.